గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మిక సమస్యలు పరిష్కారం చేయాలని రాష్ట్రంలోని తెలంగాణ గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మిక సంఘాల జేఏసీ అనేక సంఘాలు కలిసి జేఏసీగా ఏర్పడడం జరిగింది. గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని అనేక విధాలుగా పోరాటం చేశాము. కానీ ఇప్పటి వరకు రాష్ట్రంలో దాదాపు నాలుగు నుండి ఆరు నెలల వరకు పెండింగ్ వేతనాలు ఉన్నాయి. ఇప్పటికీ వేతనాలు ఇచ్చిన పరిస్థితి లేదు. పండుగలు పోయాయి, పండుగలలో పస్తులు ఉండడం జరిగింది. వేతనాలు ఇవ్వాలని అనేక పోరాటాలు చేసిన ఈ ప్రభుత్వం స్పందించనందున రాష్ట్రంలో జేఏసీగా ఏర్పడి ఈ నెల పదిహేడున చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికులకు కట్టు బానిసలుగా, మెడకు ఉరితారలుగా వ్యవహరించే మల్టీపర్పస్ వర్కర్ వర్కర్ విధానం అలానే ఉంది. ఈ ప్రభుత్వం కూడా గత ప్రభుత్వం లాగానే వ్యవహరిస్తుంది. అనేక మంది ట్రాక్టర్ మరణాలు, కరెంటు మరణాలు, అనేక మంది గ్రామ పంచాయతీ కార్మికులు దాదాపు జిల్లా రాష్ట్రంలో నూట ఎనభై ఎనభై ఆరు మంది చనిపోయడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆరు నెలల నుంచి అడుగుతున్నాం, ఇప్పటికి సంవత్సరం పూర్తి చేసుకుంది. మార్పు కావాలని కోరుకుంది రాష్ట్రంలో. కానీ గ్రామ పంచాయతీ కార్మికులలో మార్పు రాకూడదా? మాకు వేతనాలు నెల నెల రావ రాకూడదా? మంత్రులకు కానీ ఎమ్మెల్యేలకు కానీ ఈ నెల ముప్పై ఒకటి నాడు వచ్చిందంటే వేతనాలు కొడతారు. కానీ గ్రామ పంచాయతీ కార్మికుడు రాష్ట్రంలో అడపదడప చూస్తే రాష్ట్రం మొత్తంలో దాదాపు సంవత్సరం వరకు కూడా వేతనాలు రాని పరిస్థితి ఉంది. ఎంత దుర్మార్గం అంటే ఇంత దుర్మార్గం. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం పునరా పునరాలోచించాలి. ఈ పదిహేనున చలో హైదరాబాదు నిర్వహిస్తున్నాం. ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని గ్రామ పంచాయతీ కార్మికులకు పెండింగ్ బకాయి పడిన వేతనాలు మొత్తం ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు వరకు వేతనాలు చెల్లింపులు చేయాలి. మల్టీపర్పస్ వర్కర్ విధానాన్ని రద్దు చేయాలి. కారోబార్ బిల్ కలెక్టర్లకు ప్రత్యేక స్టేటస్ కల్పించాలి. ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలి. ఉద్యోగ భద్రత కల్పించాలి. దాదాపు గ్రామ పంచాయతీ కార్యాలయాల్లో ఏ శాఖలో లేనటువంటి మల్టీపర్పస్ విధానాన్ని గ్రామ పంచాయతీ కార్మికుల వృద్ధి గత నలభై సంవత్సరాలుగా గ్రామ పంచాయతీ కార్మికులను వెట్టి చేయించుకున్నారు తప్ప ఏ ఒక్కరికి కూడా రాష్ట్రంలో పర్మనెంట్ అయిన పరిస్థితి లేదు. కనీస వేతనాలు లేదు, పిఎఫ్ లేదు, ఈఎస్ లేదు, ఈఎస్ఐ లేదు, ఉద్యోగ భద్రత లేదు. ఆఖరికి ఆదివారం పండుగ సెలవులు కూడా లేని దుస్థితి. ఈరోజు ఎక్కువ మంది ఎనభై శాతం దళితులు ఉన్నారనే ఉద్దేశంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం వెనుకడుగు వేస్తుంది. ఖబర్దారి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. ఈ నెల పదిహేనున చలో హైదరాబాద్ నిర్వహిస్తున్నాం. ఈ చలో హైదరాబాద్ కార్యక్రమంతో భాగంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్చలకు పిలవాలి, జేఏసీ తోటి నాయకత్వంతో చర్చలు జరపాలి, మాకు అనుకూలమైన మా డిమాండ్లను పరిష్కరింపజేయాలి. లేకపోతే ఈ నెల ఇరవై తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెలకు వెళుతున్నాం. రాబోయే కాలంలో గ్రామ పంచాయతీలో కానీ గ్రామాలలో కానీ ఏం జరిగినా కూడా రాష్ట్ర ప్రభుత్వమే భరించాలి, రాష్ట్ర ప్రభుత్వమే అన్వయించుకోవాలి. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వానికి చెప్తున్నాం. అందుకే కార్మిక వర్గాన్ని కోరుతున్నాం, గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికులారా, ఇలా కారోబార్ కానీ బిల్ కలెక్టర్లు కానీ గ్రామ పంచాయతీ సిబ్బంది కానీ నష్టపోయాం. గత నలభై సంవత్సరాల నుంచి మనకు ఎటువంటి భద్రత లేదు. కొంతమంది గ్రామ పంచాయతీ నాయకులు తన వ్యక్తిగతంగా మంత్రులను ఇతరుల శాఖల అధికారులను కలుస్తున్నారు. అది ఇప్పటి వరకు కలిశాం, మీ సంతోషం. కానీ ఇక నుంచి అటువంటి విధానాన్ని పక్కకు పెట్టి రాష్ట్ర జేఏసీ నిర్ణయం మేరకు మీరు కూడా అందరూ కలిసి వచ్చి సమస్యల పరిష్కారం కనుక వస్తే సమస్య పరిష్కారం అవుతుంది. కేవలం ఒక నెల రోజులే మనకు అనుకూలమైన సమయం ఉంది. రాబోయే కాలంలో స్థానిక సంస్థల ఎన్నికలు ఉంది, పునరాలోచించుకోవాలి. గ్రామ పంచాయతీ కార్మికుడు అనేవాడు ఆ డిసెంబర్ పదిహేడున ఏ ఒక్క పంచాయతీ కూడా గ్రామాలలో ఉండకుండా ఇందిరా పార్కులో ఉండి రాష్ట్ర ప్రభుత్వానికి నిరసన వ్యక్తం చేస్తే మన సమస్యలు పరిష్కరిస్తాయి తప్ప ఎవరు కూడా గ్రామాలలో ఉండకుండా చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. ఇట్లు చాగంటి వెంకటయ్య, తెలంగాణ గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికుల సంఘాల జేఏసీ రాష్ట్ర కన్వీనరు మరియు citu గ్రామ పంచాయతీ ఉద్యోగుల సంఘం రాష్ట్ర ప్రధాన ప్రధాన కార్యదర్శి.
లాస్ట్ కాదు. ఓకే.